చెప్పండి ప్రాబ్లమ్ ఏంటి?
నా పేరు అనిత అండి, స్టాఫ్ నర్సు. మేమందరం ఇక్కడ three seventeen G O affected people. మేమందరము రెండు వేల ఇరవై ఒకటి నోటిఫికేషన్లో వచ్చిన స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్ ద్వారా రిక్రూట్ అయ్యాము. రిక్రూట్ అయినాక ఆరు నెలల్లోనే, విత్ ఇన్ సిక్స్ మంత్స్లోనే మేమందరం జూనియర్స్ అన్న ఒకే ఒక్క రీజన్తోని మా నేటివిటీ, మా లోకల్, మేము పుట్టి పెరిగిందంతా హైదరాబాదేనండి. ఒక్కొక్కరు వాళ్ళ లోకాలిటీ మొత్తం కోల్పోయి అర్ధరాత్రి మెసేజెస్ ఇచ్చారు. అర్ధరాత్రి మెసేజెస్ ద్వారా మేమందరం మాకు కాని చోట్లో వెళ్ళి మేమందరం ఉద్యోగాలు చేసుకుంటున్నాము. పిల్లలందరినీ వదులుకొని, పెద్దవాళ్ళు వాళ్ళ హెల్త్ బాగాలేకపోయినా వాళ్ళందరినీ వదులుకొని ఎంతో దూరం రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో నాకు ట్రాన్స్ఫర్ ఇచ్చారండి. అంత దూరం వెళ్ళి మేము ఉద్యోగం చేయాల్సి వస్తుంది. దాని గురించి మేమందరము రెండు సంవత్సరాలుగా పోరాడుతున్నామండి. రెండు వందల ఇరవై మంది కలిసి కోర్టులో కేసు వేసాము, మా నేటివిటీ మాకు కావాలి అని. కోర్టు ద్వారా మా అందరికీ సంతోషకరమైన వార్త అయితే వచ్చింది. కానీ ఈ ప్రభుత్వం ద్వారా మేమందరం కోరుతున్నది ఒకటే, మా నేటివిటీ మాకు కావాలని కోరుకుంటున్నాం. Thank you అండి.
సార్, గత ప్రభుత్వంలో మేము హైకోర్టులో కేసు వేసడం జరిగింది సార్. లాస్ట్ ఏప్రిల్లో వచ్చేసింది సార్ ఆర్డర్ అనేది. వచ్చిన తర్వాత ఎయిట్ వీక్స్ లోపల దాన్ని డిస్పోజ్ చేయమని చెప్పేసి సంబంధిత అధికారులకు అందరికీ, రెస్పాండెంట్ అందరికీ లెటర్ పంపడం జరిగింది. హైకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఎయిట్ మంత్స్ అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోలే. గత ప్రభుత్వంలో మినిస్టర్లను కలవడం జరిగింది, హరీష్ రావు సార్ని కూడా కలవడం జరిగింది. రిఫర్ చేయడం తప్ప, ఎండోర్స్మెంట్ చేయడం తప్ప పని అవ్వలేదు సార్. ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా revanth reddy గారి సమక్షంలో ఈ యొక్క ప్రభుత్వంలో సీఎం గారు ఖచ్చితంగా మాకు చేస్తారని, ప్రజల వద్దకు పాలనలాగా ఈరోజు ఖచ్చితంగా సామాన్య గొంతు వినిపించే విధంగా ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఇమ్మీడియట్లీగా మాకు ఎవరైతే నూట ఇరవై మంది ఒక కేసు సార్, నూట నాలుగు మంది ఒక కేసు, రెండు కేసులు మేము సక్సెస్ చేసుకున్నాం సార్ ఈ తెలంగాణ గవర్నమెంట్ విషయంలో, స్థానికత విషయంలో. ఈ స్థానికత ఆధారంగా మమ్మల్ని మా జోన్కి పంపించాలని కోరుకుంటున్నాం సార్. ఈ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఖచ్చితంగా ఈ రేపు జరగబోయేటువంటి రిక్రూట్మెంట్ ముప్పై తారీఖు నుంచి వెరిఫికేషన్ జరుగుతుంది సార్. ఏడు వేల పోస్టుల చిల్లర జరుగుతుంది సార్. ఆ పోస్టుల్లో కనుక ఒకవేళ వాళ్ళు కొత్త అభ్యర్థులు కనుక వచ్చినట్లయితే మా స్థానికత పూర్తిగా కోల్పోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ విషయంలో సానుకూలంగా స్పందించి వాళ్ళకంటే ముందే మమ్మల్ని షఫిల్ చేయాలని హైకోర్టు ఆర్డర్ ఉంది sir. Before the new recruitment they should be reshuffle అని చెప్పేసి క్లియర్గా ఆర్డర్ ఉంది. ఆయన కూడా ప్రభుత్వం స్పందించలేదు. కాబట్టి ఈ ప్రభుత్వంలో, కొత్త ప్రభుత్వంలో ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని నమ్ముకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీడియాకి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మాతో పాటు ఒక్కొక్క నుంచి ఆదిలాబాద్, నల్గొండ, వికారాబాద్, నిజామాబాద్, వనపర్తి ఇలా రకరకాల జిల్లా నుంచి వచ్చాం సార్. సో కష్టపడి వచ్చాము కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేసి మీ ద్వారా ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.